కమ్యూనిస్ట్ పార్టీ నేపథ్యంలో సినీ రంగానికి వచ్చారని తెలుసు.
అవును,
Seventy eight to eighty four మధ్యలో చిరంజీవిని హీరోగా ఎస్టాబ్లిష్ చేసే క్రమంలో సినీ పారిశ్రామిక సినీ కార్మిక రంగాన్ని కొంచెం ఆయన దూరం అయ్యాడని విన్నాం, నిజంగా?
మీరు అన్నది కరెక్టే. కానీ అసలు allu ramalinaiah గారు ఈ వీటన్నిటికీ అంటే డాక్టర్ rajarao లేకపోతే allu ramalinaiah లేడు.
తెలుసు, పుట్టిందో ఛార్జ్ ఇచ్చింది ఆయన కదా.
ఆయన లేకపోతే allu ramalinaiah లేడు. కానీ అంటే మీకు నాకు తెలిసింది మీకు తెలియంది ఒక విషయం చెప్తాను, మీరు నమ్మినా నమ్మకపోయినా. రిహార్సల్స్ జరుగుతున్నాయి. రాజుబాబుకి ఇన్స్పెక్టర్ వేషం ఇచ్చాడు. అంటే అల్లూరి సీతారామరాజు నాటకంలో ఇన్స్పెక్టర్ సీన్లో అను రాజుబాబు చేత ఇన్స్పెక్టర్ వేషం వేయిస్తున్నాడు. దానికి రామలింగయ్య రోజు వచ్చి కూర్చుంటున్నాడు. రామలింగయ్య గారికి ఒక వేషం ఇచ్చాడు ఆయన. వీరయ్య దొర అని జైల్లో ఉంటాడు. ఆ వీరయ్య దొర ఈ ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ మెయిన్ క్యారెక్టరు, ఆ వీరయ్య దొర పాసివ్ క్యారెక్టరు. అక్కడ తనకి rajarao గారికి ఉన్న సాన్నిహిత్యాన్ని అంతని పెట్టి వాడిని తప్పించేసి ఆ రాజుబాబు వేషం తను వెయ్యాలని రామలింగయ్య పడినంత తాపత్రయం భూప్రపంచంలో ఎవరు పడలేదు. కానీ rajarao దర్శకుడు అంటే ఎంత నిక్కచ్చో మీకు చెప్పడానికి ఉదాహరణ చెప్తున్నాను. రామలింగయ్య, నేను ఆ వేషానికి రాజుబాబు ఉంటే బాగుంటుంది అనుకున్నాను, వాడికి ఇచ్చాను, ఆ వేషం వాడే వేస్తాడు. అలా కాకుండా నువ్వు కావాలని ఇది చేసి ఈ వేరే దొర నీకు వెయ్యాలనుకో, లేకపోతే మానేయి, వేస్తే వేరే దొర వేషం అయ్యి, లేకపోతే మానేయి, కానీ ఈ వేషం రాజుబాబే చేస్తాడు. ఇంత నిక్కచ్చిగా చెప్పేటువంటి డై డైరెక్టర్ ఎక్కడ ఉంటాడని నేను అనుకోను. రామలింగయ్యకి rajarao గారికి ఉన్నంత సాన్నిహిత్యంలో రామలింగయ్యని rajarao గారు అలా మాట్లాడే పరిస్థితి ఉంటుందని కూడా ఎవరు ఊహించరు. అంటే నేను అంటున్నది ఏమిటంటే, ఒక వేషానికి గనక ఒకరిని పెడితే వాడిని తెయ్యడం అనేది ఆయన జీవితంలో అలా చేస్తే తల కొట్టేసినట్టు ఫీల్ అవుతాడు వాడు. ఒక వేషం ఒక విధంగా ఒక క్యారెక్టర్ ఒక ఒక నాటకం ఫెయిల్ అయినా సరే ఆయన ఇష్టపడతాడు, కానీ ఇచ్చిన ఆర్టిస్ట్ని తీసేయడం ఆయన జీవితంలో జరగలేదు. అంటే అంత అంత పకడ్బందీగా ఉండేవాడు. అలాంటి పరిస్థితిలో అది మీకు వేళ మరి తిరిగేస్తే మరి మొత్తం రావ రామలింగయ్యే మొత్తం ఈ అప్సెట్ కారణం అని నేను అంటాను. రామలింగయ్య మొత్తం టేబుల్స్ టర్న్ చేశాడు.
ముఖ్యంగా నా నాకు ఉన్న పరిస్థితి మీరు ఏమిటంటే మాట్లాడితే వచ్చిన గొడవ యూనియన్స్ అంటారు, ఇవి అంటారు. మేము నానా పాటలు పడి నానా పాటలు పడి ఇప్పుడేదో వచ్చి మేము చదువుకుంటుంటే మేము ఏమైపోవాలి మీరు యూనియన్లు యూనియన్లు అంటుంటే. ఇంత ఖచ్చితంగా ఎవడైనా మాట్లాడతాడండి? మొత్తం టర్న్ చేశాడు. ఒక విధంగా చెప్పాలంటే రాజారావుని లోపల నుంచి కిందకి తీసేయాలనుకుని ప్రయత్నాలు చేసిన వాళ్ళల్లో అల్లు రామలింగయ్యది చాలా ప్రధానమైన పాత్ర. కానీ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు ఏమీ కాలేదు. అందరూ చేసినా ఆయన్ని, ఆయన స్థానాన్ని ఎవరు ఏమీ చేయలేకపోయారు. కారణం పుచ్చలపల్లి సుందరయ్య. పుచ్చలపల్లి సుందరయ్య రాజారావుని సెంట్రల్ స్క్వా స్క్వాడ్ నుంచి ఇక్కడ ఉండే రీజనల్ స్క్వాడ్కి, అంటే దాన్ని ఏమంటాం, పీపుల్స్ థియేటర్ దా దానికి మనిషిగా అక్కడ అంటే ఢిల్లీ నుంచి ఇక్కడ దాకా ఆయనకి సర్వ హక్కులు ఉండేటువంటి పొజిషన్లో సుందరయ్య గారు రాజారావును కూర్చోబెట్టాడు. కనుక వీళ్ళు ఎన్ని ఫీట్లు చేసినా, ఇంకా చెప్పాలంటే మన మ్యూజిక్ డైరెక్టర్ చలపతిరావు వీళ్ళంతా కూడా చాలా వెనక నుంచి అన్ని కుట్రలు చేసినా రాజారావు వెంట్రుక కూడా వీళ్ళు పీకలేకపోయారు. ఒక మాటలో చెప్పాలి. ఇప్పటికీ అంటే ఒక ఒకలాగా మీకు నేను చెప్తాను. కూర్మా వేణుగోపాల స్వామి గారు ఒకానొక పరిస్థితికి వస్తే ఈయన జీవితం గడపడం కష్టంగా ఉందని కె వెంకటేశ్వరరావు గారికి ఇచ్చి ఇచ్చినటువంటి స్థానం ఒకటి ఉంది. ఆ స్థానానికి ఈయన ఈయన కూడా వెళ్ళి నాకు కావాలని అడిగాడు. ఈయనకి కె వెంకటేశ్వరరావు కంటే గురు శిష్యుల కింద లెక్క, ఈయన గురువు కింద లెక్క, వెంకటేశ్వరరావు శిష్యుడి కింద లెక్క. అప్పుడు కూర్మా వేణుగోపాల స్వామి గారు ఏం చెప్పాడంటే, ఏందయ్యా నువ్వు వాటితోటి పోటీ పడ్డావు ఎందుకు, వాడు అక్కడ చేసుకుంటూ ఉంటాడు, నువ్వు నువ్వే నీ నీ థియేటరే నీది సపరేట్, ఆ పీపుల్స్ థియేటర్ యొక్క ఇదిని నువ్వు వదులుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు, నీ పీపుల్స్ థియేటర్ను నువ్వు ఇది చేసుకుంటూ నీ స్థాయిని నువ్వు నిలబెట్టుకో అని కూర్మా వేణుగోపాల స్వామి గారు వాళ్ళంతా ఇది చేసి ఇది చేస్తే సరే అని వచ్చేసి ఉన్నాడు. అంటే అంత తలకిందులు చేశాడు, అంటే చాలా దుర్మార్గం చేశాడండి. ఆ విషయంలో నాకు కోపం చాలా ఉంది.
ఇప్పుడు నిజాలు చెప్తే అందరు కంటవుతారు కదా, నిజాలు చెప్తే అందరికి వ్యతిరేకం అవుతారు కదా.
నేను వ్యతిరేకం అవుతాను, అదే కదా వచ్చింది కూడా. నేను వ్యతిరేకం, నేను మాట్లాడితే వ్యతిరేకమే అవుతాను.